నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వాడపల్లి పూర్ణకామేశ్వరి గారు రచించిన విద్యాధరం విశ్వరూపం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు వినాయక చవితి కథల పోటీలో బహుమతి పొందిన కథ. సహరి వారపత్రికలో నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో ప్రచురింపబడింది. ఇప్పుడు ఈ హాస్య కథను మొదలుపెట్టేస్తున్నానండి. విజయ్, మనం అర్జెంటుగా ఈ ఇల్లు అమ్మేయాలోయ్, ఆటం బాంబు లాంటి వార్త పేల్చింది శార్వాణి. అదేంటి వాణి, ఇది కిందటేడేగా కొన్నాం, బోలెడు డబ్బు తాగలేసి ఇంటీరియర్స్ చేయించాము. రెక్కలు మొక్కలే సంపాదించిన ఇరవై లక్షలకి రెక్కలొచ్చి రెండు కోట్ల అప్పుతో దక్కిన ఇల్లు, ఇప్పుడు ఈ అమ్మకం గోలేంటి? గుండెలు బాదుకున్నంత పనిచేశాడు విజయ్. బేబీకి లిటిల్ స్కాలర్స్లో అడ్మిషన్ కావాలంటే స్కూలుకి రెండు కిలోమీటర్ల దూరంలోనే ఇల్లు ఉండాలట, దిగాలుగా చెప్పింది శార్వాణి. ముప్పై ఏళ్లు కట్టాల్సిన అప్పుకి బొప్పి కట్టిన బట్టతలను గోక్కుంటూ స్కూల్ కోసం ఇల్లు అమ్ముకుంటావా? నోరు వెళ్ళబెట్టాడు విజయ్. మరాదే, అలా స్కూల్ అని మామూలుగా అనేస్తే ఎలా? ఈ వేల్టి రోజు అక్కడ చేర్చటం అంటే ఇంటర్ తర్వాత నేరుగా ఐఐటికే వెళ్ళటం అంది. బేబీకి ఇంకా ఏడాదిగా డియర్, తర్వాత చూద్దాంలే అన్నాడు. నీ తెలివి తేలారినట్టే ఉంది, ఇప్పటికే మనం లేటు. ప్రెగ్నెంట్గా ఉన్న ప్రజ్ఞ చెల్లెలు అప్పుడే అప్లికేషన్ ఇచ్చేసింది తెలుసా? పాపం మన కోసం క్వశ్చన్ పేపర్లు కూడా సంపాదించింది నా ప్రాణ స్నేహితురాలు ప్రజ్ఞ. మన అప్లికేషన్తో పాటు వాళ్ళ అమ్మాయి ప్లస్ వన్ అప్లికేషన్ కూడా నేను తెస్తే చాలు, అలాగని ప్రామిస్ చేశాను. చావు కబురు చల్లగా సెలవిచ్చింది వాణి. ఈ క్వశ్చన్ పేపర్ ఏంటి వాణి? అయోమయంగా అన్నాడు విజయ్. అయ్యో, క్వశ్చన్ పేపర్ మనకే, నువ్వు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలిగా. కళ్ళు తిరిగినంత పని అయ్యి మీటింగ్ ఉంది అంటూ అప్పటికి తప్పించుకున్నాడు విజయ్. వాణి, ఓ వాణి, లీక్ అయిన పేపరు మొత్తానికి లక్ష రూపాయలకు దొరికిందనుకో. ఇక మీ ఆయన టెస్ట్ క్లియర్ చేస్తే మీ బేబీకి అడ్మిషన్ వచ్చేసినట్టే. బట్ నా అప్లికేషన్ బాధ్యత నీదే సుమా. తన కిడ్నీని ఫ్రీగా ఇస్తూ బదులుగా చిన్న సాయం అడిగినట్టుగా అంది ప్రజ్ఞ. Thank you ప్రజ్ఞ, నీ మేలు ఈ జన్మలో మరవను. ఇవి చేతులు కావు కాళ్ళు అన్నట్టుగా ఆమె రెండు చేతులు పట్టుకుని కన్నీటి పర్యంతమవుతూ కృతజ్ఞతలు చెప్పింది వాణి. మీ యాత్రలు బాగా అయ్యాయా? చార్ధామ్ యాత్రలు పూర్తి చేసుకుని వచ్చిన విద్యాధరరావు దంపతులను పలకరించింది ప్రజ్ఞ.
మావయ్య గారు నాకు ఒక హెల్ప్ చేయాలి, మావగారిని అర్థించింది వాణి. ఏంటమ్మా నన్ను అడగటానికి హెల్ప్ అంటూ ఆ పెద్ద మాటలేంటి? ఏం చేయాలో చెప్పు, ఇలా వెళ్ళి అలా చేసుకురాను అభయం ఇచ్చాడు విద్యాధరరావు. అంటే మావయ్య గారు, అది రేపు నాకు క్లయింట్తో మీటింగ్ ఉంది, బేబీ స్కూలు దాఖలాకు అప్లికేషన్ తేవాలి, అలాగే ప్రజ్ఞకు కూడా లెవెన్త్ అప్లికేషన్ కావాలి, ప్లీజ్ ఒకరికి ఒకటే ఇస్తారు ఎలాగా అని సాగదీస్తూ అంది వాణి. ఇంత చిన్న విషయానికి అంత మొహమాటం ఏంటమ్మా, కావాలంటే మీ అత్తగారు నేను వెళ్ళొస్తాం సరేనా? ఇక ఆ పని నాకు వదిలేసి నిశ్చింతగా ఆఫీస్ పని చూసుకో హామీ ఇచ్చాడు విద్యాధరరావు. గుమ్మిగూడిన జనాలు, తొక్కిసలాట, లోపలెక్కడో కౌంటరు, తుది మొదలు ఒక్క విషయం అర్థమైతే ఒట్టు. చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకని సాహసం చేసి తాను తోసుకుంటూ వెళ్ళిన విద్యాధరరావు గంటన్నరకు బయటకు తేలాడు. అయ్యో అదేమిటండి, బొగ్గు గనిలో పనిచేసే వాళ్ళే అలా అయిపోయారు, ఇంతకీ దరఖాస్తు ఏది? ఆత్రంగా అడిగింది సరస్వతి. ఉండవే, కాస్త ఊపిరి పీల్చుకుని సరసు. ఎత్తిన సీసా దించకుండా మంచినీళ్లు పట్టించి రొప్పుతూ, ఏమైనా సరే అప్పచెప్పిన పని సాధించడంలో నాకు నేనే సాటోయ్. ఓ వెయ్యి కొట్టి విషయాన్ని రాబట్టాననుకో, కాస్త ఊపిరాడక ఇలా అయ్యానే కానీ రేపు రెండో గంట కల్లా ఇక్కడుంటే ఆరు గంటల కల్లా అప్లికేషన్ మన చేతుల్లో పట్టం ఖాయం విజయ గర్వాన్ని ప్రదర్శిస్తూ అన్నాడు విద్యాధరం. మళ్ళీ రేపా? ఇంత విజయ గర్వంతో మరి ఇప్పుడు వెలగబెట్టిందేమిటో, ఆ వెయ్యి దేనికి తగలేసినట్టో అందావిడ. రేపు నువ్వే చూస్తావుగా వెయ్యి మహిమ. మనం రాజమార్గంలో వెళ్ళి అప్లికేషన్ తెస్తాం, క్యూలో జనాలంతా నోరు వెళ్ళబెట్టి చూస్తారు, ఎన్నికల్లో విజయం సాధించిన పార్టీ అధినేతలా అన్నాడు. సంధ్యదీపం వేళకి ఇల్లు చేరుతామా? అనుమానం వ్యక్తం చేసింది సరసు. అంత సమయం ఎందుకోయ్, మధ్యాహ్నం భోజనం వేళకల్లా ఇంట్లో ఉండము అన్నాడు. అంటే మీరన్న రెండు గంటలు తెల్లవారుజామున? బావుంది వరస. కళ్ళు తేలేసినంత పనైంది సరస్సుకి. పనిలో పని ఆ మార్కెటింగ్ టీం దగ్గర బ్రోచర్ కూడా తీసుకుని వెళ్ళిపోదాం అన్నాడు విద్యాధరరావు. Welcome sir, మయసభలా ఉన్న హాల్లో కూర్చోబెట్టి పానీయాన్ని అందిస్తూ అంది ఓ అందమైన అమ్మాయి. A quick curtain raiser about us అంటూ సూటు బూటుతో వచ్చాడు చాకులాంటి అబ్బాయి. నోరు వెళ్ళబెట్టి వింటున్నారు విద్యాధరం సరస్వతులు. We pick up and produce elite. ఇక్కడ సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ లాంటి పాత సిలబస్లతో పాటు నవీన ఐబి అంటే ఇంటర్నేషనల్ బాక్యులూరే సిలబస్లో క్లాసులు కలవు. నటన, ఫ్యాషన్ టెక్నాలజీ, ఆస్ట్రానమీ ఏం కావాలంటే అది.
సపోజ్ మీ పాపకి ఐదో తరగతిలో డాన్స్ మీద మక్కువైతే అది, ఆస్ట్రాలజీ మీద ఇంట్రెస్ట్ ఉంటే అది, అవే వారి చదువు అవుతుంది, కరికులంలో తీసుకోవచ్చు. అలాగే కరాటే, స్విమ్మింగ్, హార్స్ రైడింగ్ లాంటి ఎక్స్ట్రా కరికులర్ అంశాలు కూడా ఉంటాయి. ఇక్కడ అడ్వాన్స్ ప్లేస్మెంట్ కోర్స్ కూడా ఉంది. కోటి రూపాయలు ఈ సంవత్సరం క్యాంపస్ సెలక్షన్లో వచ్చిన ఆఫర్. బేసిక్ ఫీజు వివరాలు ఇందులో ఉన్నాయి. రంగురంగుల బ్రోచర్ని నాజూగ్గా చేతిలో పెట్టాడు. ఆ రంగు కాగితాల్లో దాచిన హంగులకి మా ఇంట్లో రంగు కాగితాలకు రెక్కలు రానున్నవన్నమాట అనుకున్నాడు Vidyadhararao. Tuition fee, van fee, yoga fee, special fee అంటూ చాంతాడంత లిస్టుకి కింద నాలుగున్నర లక్షలు చూసేసరికి విద్యాధరం కళ్ళు తిరిగాయి. చూపిస్తున్న తెల్ల ఖాతాలోనే ఇంతుంటే చూపించని నల్ల రుసుములు ఎన్నో. నా ఎంఎస్సి కూడా కొన్ని వేలల్లో ముగిసింది మనసులో అనుకుంటూ ఉండగా, సార్ హౌస్ కీపింగ్ ఏజెన్సీకి పర్ స్క్వేర్ ఫీట్ పే చేస్తాం కనుక మీ పిల్లలు శుభ్రమైన వాతావరణంలో ఉంటారు. అలాగే మా సెక్యూరిటీ ఏజెన్సీ the best కనుక మీ పిల్లల భద్రతకు ఢోకా ఉండదు. ఇవన్నీ వీటి చలాన్లు ఏజెన్సీకే విడిగా చెల్లించే ఏర్పాటు ఉంది. కేజీ నుండి పీజీ వరకు మాదే బాధ్యత, నాణ్యత గ్యారంటీ సార్. కుక్క తిప్పుకోకుండా చెప్తున్న కుర్రాడి మాటలకు విద్యాధరం గొంతులో వెలక్కాయ పడింది. మీరు ఆకలికి ఆగలేరని నాలుగేసి ఇడ్లీలు, ఫ్లాస్కులో కాఫీ సంచిలో పెట్టాను. కాశీ ప్రయాణానికి వెళ్తున్నట్లుగా సంచితో సిద్ధమైంది సరసు. తీరా అక్కడికి చేరుకోగానే అక్కడున్న జనాన్ని చూసి, ఇదేమిటండి ఇప్పుడే కొల్లేటి చాంతాడంత లైన్ ఉంది, వెయ్యి కొట్టి మరీ ఏదో రహస్యం కనుక్కున్నారుగా? ధనుర్మాసం చలికి గడగడ వణుకుతూ అడిగింది సరస్వతి. నువ్వు ఉండవే సరసు, నిన్న ఖచ్చితంగానే చెప్పాడే, మరి ఈ లైన్ ఏమిటి చెప్పమా, కనుక్కుని వస్తానుండు అంటూ బయలుదేరాడు. ఆగండి సారు, మేము పదేళ్ళిచ్చి పది గంటలకే నిలబడ్డాం, యాడికి పోతున్నావు? నిలదీశాడు లైన్లో ముందుగా నిలబడ్డ బుర్రమీసాలవాడు. దిగాలుగా తల వేలాడిస్తూ క్యూలో నిలబడి కునికిపాట్లు పడుతున్నారు దంపతులు. ఇడ్లీ, వడ, వేడి వేడి బజ్జీ, పకోడా. తోపుడు బండి మీద ఆరో గంట కల్లా నోరూరుస్తున్న రుచులను సైతం త్యాగం చేసి తెచ్చుకున్న చల్లటి ఇడ్లీలు నోట్లో వేసుకున్నారు. ఆరింటికల్లా కౌంటర్ తెరిచారు. మనవరాలి పావు కేజీ సీటు, ప్రజ్ఞ కూతురి ఇంటర్ సీటు అప్లికేషను తీసుకుని ఇల్లు చేరేసరికి వారికి తాతలు కనిపించారు. నాన్నగారు, ఈ స్కూలే ఖాయమైనా ఇల్లు అమ్మక్కర్లేదు, ఎందుకంటే ముప్పై వేలు కడితే ఆ నియమంలో సడలింపిస్తారట. అడ్మిషన్ ఫీజుకి నేను లోన్ పెడదాం అనుకుంటున్నాను అన్నాడు విజయ్ తండ్రితో. అదేమిట్రా, ఇద్దరూ IT ఉద్యోగాలు చేస్తూ పావు కేజీ ఫీజుకి అప్పుల్లో దిగటం ఏమిటి అంది సరస్వతి.
ఈ స్కూల్లో లెవెన్త్ ట్వెల్త్ చదివితే ఐఐటి, ఆ తర్వాత కోటి రూపాయల ప్యాకేజీతో ఉద్యోగం ఓపెనింగ్ అంది అప్పుడే అక్కడికొచ్చిన ప్రజ్ఞ. ఆశ్చర్యంగా చూస్తున్న వాణితో, అవునే, వాళ్ళు నేర్పే క్లాసులు అలాంటివి. ఉదయాన్నే మూడింటికి లేచి బ్రహ్మజ్ఞాన మెడిటేషన్, ఆ తర్వాత యోగా ధ్యాన క్లాసులు, ఐదున్నర కల్లా చదువు, పాలు గుడ్డు బ్రేక్, మళ్ళీ ఎనిమిది వరకు చదువు, బ్రేక్ఫాస్ట్ గంట బ్రేక్ ఇస్తారు. ఆ సమయం వృధా పోకుండా బిట్ క్వశ్చన్స్ వీడియోలో ప్లే చేస్తూ ఉంటారు. తొమ్మిది నుండి సాయంకాలం ఐదు వరకు స్కూల్ ఉంటుంది. ఆ తర్వాత బ్రేక్, డిన్నర్ అవుతూనే స్టడీ అవర్స్. రాత్రి పన్నెండింటి వరకు టీచర్లు వీళ్ళ దగ్గరే ఉండి వాళ్ళకు చదువులో సాయం చేస్తూ ఉంటారు. మాకు ఆర్థికంగా ఇబ్బంది అవుతున్నా మామయ్య గారి పెన్షన్ నుండి స్కూల్ ఫీజులకు సహాయం చేస్తున్నందువల్ల అక్కడ చదివించగలుగుతున్నాం గర్వంగా చెప్పింది ప్రజ్ఞ. ఒరేయ్, ఇవేం చదువులరా బాబు, కళ్ళు తిరిగి తోలగా అబ్బాయి భుజాన్ని పట్టుకుని అంది సరసు. చిన్నప్పుడు సూరన్న మాస్టర్ వేసిన దెబ్బల్ని తట్టుకోలేక ఆ పాఠం నుండి తప్పించుకోవటానికి ఊరొదిలి పారిపోయానే. ఈ పిల్లలు ఇన్ని గంటలు ఎలా చదువుతారో గుర్తొచ్చిన విద్యాధర్రావు మాట పైకి పెగల్లేదు. కొట్టటానికనే ఒక గది పెట్టి అందులోకి పంపి కొడుతూ ఉండేవారు సూరన్నగారు. అధ్యాపక స్థానం నుండి ఆయన్ని బహిష్కరించారు కూడా. మనసులో నుంచి బయటకు వచ్చింది ఆ మాట. ఏమండోయ్, ఇది విన్నారా? మొన్న మధ్య ఐఐటిలో సీట్ వచ్చిందని మిఠాయిలు పంచారు. అదే తాయారు మనవడు పాపం మతి చెల్లించి వచ్చేసాట. ఒక్కగానొక్క మనవడు ఇలా అయిపోయాడుట. కన్నీటి పర్యంతమయ్యింది సరసు. అమ్మగారు, నాకు పదేళ్ళు కావాలా, అట్టనే రెండు రోజులు సెలవు కూడా. మా బుడ్డోడు ఈ స్కూల్లో యాషం నేర్పిస్తున్నారు, సినిమాల్లో తీసుకుంటారంట అంది యాదమ్మ. అదేలాగే ఇలాంటి మోసం నువ్వెలా నమ్ముతున్నావు నిలదీసింది సరసు. గదేందమ్మా, మీ పెద్దోళ్ళ ఈ స్కూల్లో ఈతకని డబ్బు కట్టించుకుంటలే అట్టనే. ఇంకా చెప్పాలంటే ఆడనే నేర్పరైతిరి. గా గండిపేటలో మొన్న మునిగి సచ్చిన పోరగాడికి ఈత రాకపోయే. కానీ మా స్కూల్లో అట్ట కాదమ్మో, చెప్పినట్టే యాషం ఇప్పిస్తారు. మీరు పదేళ్ళు ఇయ్యాల్సిందే, అట్టనే రెండు దినాలు చుట్టి కావాలి మొరాయించింది యాదమ్మ. ఇదేం విడ్డూరమండి, బడంటే చదువుకే అనుకునేవాళ్ళం, ఇప్పుడు చదువు మినహా ఎన్నున్నాయో అంది బొగ్గలు నొక్కుకుంటూ సరసు. విజయ్, నేను స్కూలు పెట్టడానికి నిశ్చయించుకున్నానురా. మీరు ఆ ముట్టుకుంటే ఊడిపోయే ముక్కు లాంటి ఉద్యోగాలు మాని నా దగ్గర చేరొచ్చు ఆఫర్ పారేశాడు విద్యాధరరావు. మీకు మతిగాని పోలేదుగా? స్కూలు పేరు వింటూనే దడ పుట్టింది సరస్వతికి. మతి పోలేదే, తెలివి తక్కువ వాడు ఇల్లు కొంటాడు, తెలివైన వాడు అందులో అద్దె కొంటాడు అన్నది పాత నానుడి. తెలివి తక్కువ వాడు గొప్ప స్కూల్లో చదువు కోసం ఆస్తులు అమ్ముకుంటాడు, తెలివైన వాడు స్కూలు పెట్టి ఆస్తులు పెంచుకుని గొప్పవాడవుతాడు. అది ఈనాటి నానుడి. కృష్ణ భగవానుడి గీతోపదేశంలా బోధించాడు కొత్త విద్య నేర్చిన విద్యాధరరావు.
మనవరాలి స్కూల్ అప్లికేషన్ పుణ్యం అని మీరు ఎంత ఎదిగిపోయారో. విశ్వరూపం దాల్చిన కృష్ణ పరమాత్ముని చూస్తున్నట్లు విద్యాధరాన్ని చూస్తూ అంది సరసు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.